హాయ్ అండి, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత, kethireddyvlogs అండి. ఈరోజు సరికొత్త స్నాక్స్తో మీ ముందుకు వచ్చా అండి. ఫ్రై ఇడ్లీ అండి. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇడ్లీ అండి మెయిన్, దీనికి ఇడ్లీ ఫ్రై కాబట్టి 8 ఇడ్లీలు ఉన్నాయండి ఇప్పుడు మన దగ్గర. అంటే మనం మార్నింగ్ చేసిన ఇడ్లీలు మిగిలిపోయినా లేకపోతే చాలా మంది పిల్లలకి ఇడ్లీ ఇష్టం ఉండదండి చెప్పాలంటే. తినను అని గొడవ చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే ఇడ్లీని మనం స్నాక్స్ లాగా చేసి వాళ్ళకు పెట్టడానికి, ఇది చూపించడానికి చేస్తున్నా అండి. నెక్స్ట్ ఇడ్లీ అండి. ఫస్ట్ మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ పోపు గింజలు, పసుపు, ఉప్పు, మసాలా, ధనియాల పొడి, కారం, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర అండ్ కరివేపాకు, ఉల్లిగడ్డలు అండి. ఓకే అండి, మనకు డీప్ ఫ్రైకి సరిపడా నూనె, మనం ఆయిల్ కాగిందండి. ఇట్లా కట్ చేసుకోవాలండి అన్ని పీసెస్ కట్ చేసుకొని ఇలా వేసుకోవడమే అండి మనం. ఈజీ అండి ప్రాసెస్, ఇదేం పెద్ద పని కూడా ఉండదు. కాకపోతే కొంచెం నూనె కాగాలి. మా బాబు అస్సలు ఇడ్లీ తినడండి, ఆయనకు కూడా ఇడ్లీ అంటే చాలా చిరాకు ఉంది. ఇడ్లీ చేసిన రోజు మొత్తుకునేది ఆయన, అందుకే ఇట్లాంటివన్నీ చేస్తుండేది. ఓకే అండి, ఫస్ట్ ఒకసారి 4 వేసా, ఇవి అయినాక మళ్ళీ 4 కట్ చేసేసి వేసుకుందామండి. చాలా మంది పిల్లలు ఇడ్లీ ఇష్టపడరండి. పిల్లల దాకా ఎందుకండి, నేను కూడా ఇష్టంగా తినను ఇడ్లీ అంటే. నాకు కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదండి ఇడ్లీ. నేను కూడా ఇడ్లీ చేసిన రోజు ఇలానే చేసుకొని తింటా అండి, కంపల్సరీగా తింటా నేను. 2 మినిట్స్ అయితే ఇవి ఫ్రై అయిపోతాయండి. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దామండి ఫ్రై అయ్యాక. మనకి ఇడ్లీ ఇలానే తింటా అన్నా ఓకే అండి, లేదు అంటే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అయినా ఏంలే, ఇలా ఫ్రై చేసుకున్నాక మనం చట్నీతో కారం పొడితో అయినా తినొచ్చు, లేదంటే ఉత్తకు కూడా తినొచ్చు అండి. లేదు అనుకుంటే పైన పౌడర్ దొరుకుతుంది కదండి ఏదన్నా కారం పొడి అట్లా, అది ఇంట్లో మనం చేసుకుందైనా సరే అది వేసుకొని కూడా తినొచ్చు అండి. కానీ నేను మాత్రం కొంచెం ఆనియన్స్ అవన్నీ వేసి చేస్తాను అండి ఎప్పుడైనా.
ఓకే అండి, ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాయి, తీసేద్దాం. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా, తీసేద్దామండి. తీసేసి నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. పోపు గింజలు, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం అండి, ఏదైనా లిటిల్ పసుపు, కొంచెం ఒక 2 minutes 1 మినిట్లో ఇది ఫ్రై అయితే అయిపోతుంది. కొంచెమే సాల్ట్ అండి, ఎక్కువ వద్దు, కొంచెం. ఈ కారంకి ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు వేసాం కదండి, దానికి తగ్గ ధనియాల పొడి అండ్ గరం మసాలా, అంతే అండి. ఇంకా ఏవి అవసరం లేదు మనకి. కొంచెం కారం, వెరీ లిటిల్, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి కారమే కదండి కొంచెం, అందుకే టేస్ట్ అంటే కలర్ కోసం మనం. ఇవన్నీ వద్దనుకుంటే ఈ ఇడ్లీ పైన మంచిగా మనం ఒకటి కారం పొడి దొరుకుద్ది కదండి మనకి ఇంట్లో ఉంటది, అదైనా సరే ఇట్లా చల్లేసుకొని ఇట్లా తినేయడం అండి, అట్లా కూడా బాగుంటదండి. ఇవి వేసేద్దామండి కొంచెం.
ఫ్రై ఇడ్లీ హోటల్స్లలో కూడా బాగా తింటున్నారండి, ఇప్పుడు బాగా నడుస్తుంది ఫ్రై ఇడ్లీ అనేది. చాలా బాగుంటుందండి ఇడ్లీ ఫ్రై ఇడ్లీ అనేది. ఇంతే అండి, ఇంకా అయిపోయింది. ఒక 2 మినిట్స్ డౌన్ చేసి బంద్ చేద్దాం. 1 మినిట్. ఓకే అండి, బంద్ చేస్తున్నా, నాకు సరిపోద్ది ఇలా. ఇది అసలు ఇడ్లీ అంటే పిల్లలు నమ్ముతారా అండి, ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉన్నాయి. సేమ్ యాజ్ it is మనకు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకుంటే కూడా ఆలుతో ఇలానే ఉంటాయండి, సేమ్ అలానే ఉంది. టమాటా కెచప్తో టేస్ట్ చేస్తున్నాను నేనైతే. చూడండి క్రంచి క్రంచి ఎలా సౌండ్ వస్తుందో, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఎక్సలెంట్ ఉంటుంది. పిల్లలకి మంచి స్నాక్స్ ఈవినింగ్ మనకైనా పిల్లలకైనా సాయంత్రం పూట కానీ ఉదయం ఇడ్లీ తినని పిల్లలు గొడవ చేస్తుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది బాగుంటుందండి. చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. Bye bye. Comment చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.